నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, gemologist, tarot card reader, what not Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Thanushka గారు నమస్తే అండి.
నమస్తే మా.
బాగున్నారా Thanushka గారు?
బాగున్నా.
Looking very beautiful.
Okay. Okay. Thank you.
Thanushka గారు, ఒక క్లయింట్ రెడీగా ఉన్నారు. Thanushka గారు మీతో అంటే జాతకం చూపించుకున్న తర్వాత, మీరు చెప్పినటువంటి రెమెడీస్ ని ఫాలో చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ లో వచ్చినటువంటి చేంజ్ ని మనతో పాటు పంచుకోవడానికి రెడీగా ఉన్నారు.
Okay అమ్మా. హ్మ్. హ్మ్.
ఒకసారి మాట్లాడదాం.
ఓకే.
హలో, నమస్తే అండి.
ఆ! హలో. నమస్తే.
నేను పద్మిని మాట్లాడుతున్నాను రెడ్ టీవీ నుంచి.
చెప్పండి మేడం.
చెప్పండి, ఎట్లా తెలుసు మేడం మీకు?
మేము మేడంకి ఇది లైవ్‌లోనే చూసాను మేడం.
ఓకే
లైవ్‌లో చూసి నేను అది మా హస్బెండ్ కోసం ఫస్ట్ నేను పూజలు తీసుకున్నాను మేడం.
ఓకే.
అంటే జాబ్ కోసం కొంచెం మాకు అంటే ఇబ్బంది పడుతున్నాం. అప్పుడు తీసుకున్నాను. పూజలు తీసుకున్నాను. మేడం గారు చెప్పారు. 11 డేస్‌లో మీ హస్బెండ్‌కి జాబ్ వస్తది అనేసి చెప్పారు.
బాబా
ఫస్ట్ పూజ 11 డేస్ అన్నమాట. 11 డేస్ అయిన మరుసటి రోజే జాబ్ వచ్చింది.
బాబా బాబా.
హుహు.
అంటే మీరు అనుకున్న జాబ్, మీకు మీరు కోరుకున్న జాబ్ వచ్చిందా?
చాలా వచ్చింది మేడం. మా సెటిల్ అయిపోయారు. చాలా బాగా, చాలా హ్యాపీగా అయిందనమాట. అంటే నేను కూడా అనుకోలేదు 11 డేస్‌లో అయిపోద్దా అని. కానీ 11 డేస్ కరెక్ట్‌గా 11 డేస్‌లోనే అయింది.
ఎగ్జాక్ట్లీ. <laughs> అమేజింగ్ అండి, అమేజింగ్.
హ్మ్.
అయితే ఎట్లా అండి, ఎట్లా నమ్మకం?
ఆ!
ఇప్పుడు యూట్యూబ్ లో మీరు ఆన్లైన్ లో చూసారంటే యూట్యూబ్ లో చూసారు అని చెప్తున్నారు అంతే కదా? సో చాలా మంది ఉన్నారు, బట్ Thanushka గారి మీద ఎట్లా నమ్మకం కుదిరింది?
అవును మేడం.
ఎట్లా రెమెడీ తీసుకోవాలి ఖచ్చితంగా ఈవిడ దగ్గర నుంచి అని ఎట్లా మీకు నమ్మకం కుదిరింది?
అంటే మేడం, అంటే న్యూమరాలజీ అనేసి వింటాము. కానీ మేడం గారు గ్రహాల కోసం చెప్తారు. అంటే గ్రహాలు బావుంటే అన్ని బావుంటాయి.
ఆస్ట్రాలజీ.
గ్రహాలు సపోర్ట్ చేయాలి ప్రతి ఒక్క జాతకంకి అని చెప్తుండేవారు మేడం గారు.
అవును.
దానికి నాకు ఐడియా వచ్చిందనమాట. అంటే న్యూమరాలజీ అనేసి మనం చూస్తాము. కానీ గ్రహాలు కూడా సపోర్ట్ చేయాలని చెప్తున్నారు కదా అనేసి నేను లైవ్‌లో చూసి కాల్ చేశాను మేడం గారికి.
కోర్స్. ఓకే ఓకే.
అప్పుడు ఇలా చెప్పామన్నమాట. అంటే జాబ్ కోసం చాలా ఇబ్బంది పడుతున్నాం మేడం అంటే, మీరు పూజలు తీసుకోవాలి అని చెప్పారు. అప్పుడు తీసుకున్నాము. తీసుకొని ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి నాకు మేడం గారికి నేను ఇవన్నీ చేస్తున్నాను.
నా క్లయింట్.
10 ఏళ్ళా?
8 years. 8 years.
8 years. నేను ఇంకా ఈ రీసెంట్ టైమ్స్ అనుకుంటున్నా. 8 ఇయర్స్ నుంచి.
లేదు లేదు లేదు. ఫస్ట్ మా హస్బెండ్ కోసం తీసుకున్నాను.
అమేజింగ్.
అతనిది రిజల్ట్ వచ్చింది. 11 డేస్‌లో పూజ అయిపోయిన మరుసటి రోజే కాలొచ్చి జాబ్‌కెళ్ళిపోతారని నేను ఊహించలేదు.
<laughs>
పూజ అయిపోయిన వెంటనే 11 డేస్ అయిపోయిన వెంటనే ఆ రోజు మరుసటి రోజు కాలొచ్చింది. వెళ్ళిపోయారు అంటే జాబ్‌కెళ్ళిపోయారు.
Right. రైట్.
ఆ! అది జరిగిన తర్వాత ఇంక నాకు పిల్లల కోసం తీసుకున్నాను.
అంటే అప్పటికి మీకు సంతానం లేదు.
ఆహా!
ఆ! పిల్లలున్నారు.
పిల్లల కోసం అంటే ఆల్రెడీ పిల్లలు పుట్టారు, వాళ్ళ కోసం.
ఆ! అంటే వాళ్ళు చిన్నవాళ్ళు.
అచ్చా, ఓకే. చిన్న పిల్లలు.
ఆ! ఆ! చిన్న పిల్లలు. మళ్ళీ మేడం గారు చెప్పారు. అంటే మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు పిల్లలకి కూడా చూసుకోండి అని చెప్పారు.
ఓకే.
ఆ తర్వాత అప్పుడు పెద్దమ్మాయికి చూపించాను ఒకసారి ఫస్టు.
ఓకే.
అమ్మాయి జాతకం చూసి అన్నీ చెప్పారు. అంటే అబ్రాడ్ ఎళ్తది పెద్దమ్మాయి అని చెప్పారు.
వావ్.
అయితే మేమైతే ఊహించలేదు. ఎందుకంటే పాప కొంచెం నెమ్మదిగా ఉంటది.
ఓకే.
వెళ్తాదా లేదా అనేసి అనుకున్నాం. కానీ మేడం గారు రెమెడీస్ ఇచ్చారు పాపకి. అంటే పూజలవి ఇచ్చారు. ఆ పూజలు చేస్తుండగా అంటే ఇలాగే కార్తీక మాసం ఇప్పుడు మన నవంబర్‌లో చేసింది పాప.
ఇలాగే.
డిసెంబర్‌లోనే అబ్రాడ్ వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
అబ్బబ్బబ్బబ్బా! ఇంత అసలు చాలా ఫాస్ట్ గా రిజల్ట్స్ అనేవి.
ఆ! ఆ! చాలా ఫాస్ట్‌గా అంటే నమ్మకం మేడం.
Beautiful. Yeah, correct, కరెక్ట్.
ఏదైనా నమ్మకం. ఆ! అది అయింది. మళ్ళీ మా హస్బెండ్ విషయంలో కూడా హెల్త్ విషయంలో చాలా రిజల్ట్ వచ్చింది మేడం.
Okay okay.
చాలా రిజల్ట్ వచ్చింది.
ఇంకేదైనా సమస్య ఉంటే ఫస్ట్ కాల్ మీరు thanushka గారికే చేస్తారు, అంతేనా?
హెల్త్
<chuckles>
ఆ! చేస్తాం మేడం.
<laughs>
చేస్తాం. ఎందుకంటే గ్రహాలు ఎప్పుడైనా మేడం గారు చెప్తుంటారు.
Yeah,
గ్రహాలు మారుతుంటాయి. గ్రహాల వల్లనే వాళ్ళు లైఫ్‌లు కూడా అలా చేంజెస్ వస్తుంటాయని మేడం గారు ఎప్పుడు లైవ్‌లో చెప్తుంటారు.
exactly
మేము వింటాను నేను.
exactly ఎగ్జాక్ట్లీ.
అందుకోసం నేను ఎందుకంటే ఎక్కువ మేడం గారికి ఎక్కువ నేను లైక్ చేస్తుంటాను. అంటే రిజల్ట్లు తొందరగా రావాలంటే మేడం గారి రెమెడీస్ మాత్రం మనం చెయ్యాలి.
<giggles> అంతే, 100%
అది నమ్మకం మీద చెయ్యాలి మేడం.
అంతే.
నమ్మకం మీద చేస్తే మాత్రం రిజల్ట్ 100% వస్తది.
బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్.
వాళ్ళ పాప కూడా యాక్చువల్‌గా నమ్మేది కాదు.
ఆ! కానీ ఏంటంటే అది మాకు మా హస్బెండ్
అడగండి.
నేను అడుగుతా.
విషయంలో చాలా బాగా రిజల్ట్ వచ్చింది మేడం.
ఓకే. కానీ మీ పాప అసలు నమ్మకం లేదట కదా ఈ జాతకాలు ఇవి అంటే
చాలా
స్టార్టింగ్‌లో.
స్టార్టింగ్ లో?
అస్సలు వాళ్ళు నమ్మలేదు మేడం.
<chuckles>
అంటే పాప అసలు జాబ్ ఇక్కడ హైదరాబాద్‌లో మామూలు మన సాఫ్ట్‌వేర్ చేసుకుంటాను అనుకుంది.
ఓకే.
అంత తర్వాత మేడం గారు చెప్పారు. మా పాప అడిగిందనమాట. కన్ఫర్మ్ ఏనా మేడం గారు నేనెళ్తానా అబ్రాడ్ అనేసి.
ఓకే.
ఆ! తప్పకుండా నీ జాతకంలో ఉంది. నువ్వు వెళ్తావు అని చెప్పారు మేడం గారు.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళు నమ్మలేదు. కానీ రిజల్ట్ మాత్రం చాలా తొందరగా వచ్చింది. పాప డిసెంబర్ ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది పాప వెళ్ళి.
తర్వాత నమ్మడం మొదలు అయిపోయిందా? ఓ వండర్ఫుల్, వండర్ఫుల్.
యాక్చువల్‌గా ఆమె వాళ్ళ హౌస్ గురించి నమ్మింది ఎక్కువ.
ఆ! చాలా చాలా బాగా.
హౌస్ గురించి కూడా అడిగా చేశారట కదా?
టెనెంట్ రాలేదు.
మేడం, హౌస్ చాలా మంచి రిజల్ట్ వచ్చింది మేడం.
ఓ 10.
హౌస్.
అదొక్కసారి చెప్పండి ఆ ఎక్స్పీరియన్స్.
<laughs>
మేడం, అంటే అది రెంట్ కోసం మేము 2 ఇయర్స్ నుంచి రెంట్‌కి పెట్టాం మేడం.
ఓకే.
2 ఇయర్సా?
అది
ఆ!
అరే
2 ఇయర్స్ పెట్టాం. ఎవ్వరు రెంట్‌కి దిగట్లేదు. అది ఎందుకు అలాగవుతుందని మేడం గారికి చెప్పాను. మేడం గారు ఒక రెమెడీ ఇచ్చారు. ఆ రెమెడీ చేసిన 24 అవర్స్‌లోనే రెంట్‌కొచ్చారు మేడం.
బాబా బాబా, అన్ని మిరాకిల్సే మీ లైఫ్ లో.
చాలా మిరాకిల్స్ జరిగింది. ఆ!
Amazing, amazing,
24 hours. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అది కూడా చాలా మంచి రిజల్ట్ వచ్చింది.
very good, very good.
అంటే Remedy చెప్పారు. ఇలా చెయ్యమ్మా నీకు వస్తారు అని చెప్పారు. వాళ్ళే వచ్చి చూసి వెంటనే అడ్వాన్స్ కూడా ఇచ్చేసారు 24 అవర్స్‌లోనే.
Amazing, amazing, amazing అండి. చాలా చాలా సంతోషం.
ఆ! చాలా.
అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పాజిటివ్ రిజల్ట్స్ మీకు రావటం వింటుంటే చాలా సంతోషం అనిపిస్తుంది.
ఆ!
అంటే మీరు నమ్మకంగా కూడా చేసుకున్నారు, డెఫినెట్ గా రిజల్ట్ అయితే వచ్చింది.
ఆ! ఆ!
కంగ్రాచులేషన్స్.
వస్తది. ఏదైనా thank you madam. Madam, ఏదైనా మనం నమ్మకం మీద చేసుకుంటే మేడం గారు చెప్పింది మనం చాలా న్యూమరాలజిస్ట్ చూస్తున్నాం.
100%
కానీ మేడం చెప్తారు గ్రహాలు మాత్రం మనకు అనుకూలంగా ఉంటే అన్ని రిజల్ట్లు మనకొస్తాయి అని.
అంతే,
<chuckles>
దానికి వాళ్ళు సపోర్టింగ్‌గా పూజలు అవి చెప్తారు.
డెఫినెట్లీ.
మనం నమ్మకం మీద చేసుకుంటే రిజల్ట్ మాత్రం 100% వస్తది మేడం.
రైట్,
నేను నాకొచ్చాయి కాబట్టి నేను చెప్తున్నాను.
<laughs> రైట్ అండి, రైట్.
ఆ! నాకైతే మాత్రం చాలా నమ్మకం madam guarantee.
చాలా very good, very good, very good. చాలా చాలా సంతోషం.
ఎందుకంటే
<laughs>
మాకెలా చెప్పారో అలాగే మాకన్నీ కూడా జరిగాయి మేడం. అన్నీ జరిగాయి.
వెరీ గుడ్. చాలా సంతోషం అండి మీ ఎక్స్పీరియన్సెస్ ని నాతో షేర్ చేసుకున్నందుకు.
జరిగాయి.
డెఫినెట్ గా చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you so very much అండి.
Thank you. Thank you madam.
నమస్తే అండి.
Thank you. Thank you. Thank you.
<laughs> Amazing అసలు. ఒకటా రెండా వరుస పెట్టి జాబ్.
యాక్చువల్‌గా వాళ్ళు ఆ అమ్మాయి ఫస్ట్ నమ్మింది ఏందంటే, <smacks lips> అసలు వాళ్ళు 2 ఇయర్స్ పైన అయిపోయింది అవి అంటే వాళ్ళ రెంట్‌కి బోర్డ్ పెట్టి కూడా. కానీ ఎవరు రాలేదు. అసలు ఇవన్నీ ఎలా పూజల వల్ల అయితదని ఆమె ఫస్ట్ అక్కడే నన్ను నమ్మడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఆ పాప పూజ ఇచ్చిన తర్వాత 24 అవర్స్‌లో రాంగానే అప్పుడే ఫస్ట్ టైమ్ నాతో మాట్లాడింది. అసలు నేను నమ్మలేదు, మమ్మీ పూజ చేశారు. కన్ఫర్మ్ బాగా అయితుందని చెప్పి. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ హెల్త్ విషయం, వాళ్ళ జాబ్‌ది అవన్నీ చూసారు కాబట్టి. సో, ఇది కూడా ఆ రెంట్‌కి 24 అవర్స్‌లో రావడం చాలా మిరాకిల్ కదని ఆమె మళ్ళీ అప్పుడు ఆమె జాతకం చూపించుకున్రు.
రైట్, రైట్, బ్యూటిఫుల్ అండి.
సో, అప్పుడు అబ్రాడ్ ఎళ్ళింది. <chuckles>
కానీ ఇది జాతకం చూపించి దాన్ని బట్టి మీరు రెమెడీ ఇస్తారు, అంతేగాని వేగ్గా అలా చెప్పేయటానికి ఉండదు అనేది చాలా గట్టిగా నమ్ముతారు.
చెప్తా. అవును. అవునుమా.
అందుకనే ఎవరికి సూట్ అవుతుందో దాన్ని బట్టి చేయిస్తారు. కాబట్టి ఒకవేళ మీరు ఇటువంటి సమస్యలు జాబ్ రిలేటెడ్ అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు అయితే.
అవును. చాలా అసలు నిజం.
వరల్డ్ వైడ్ గా రెసెషన్ అనేది నడుస్తూనే ఉంది.
అవును.
ఇండియాకి ఇంకా అది హిట్ అవ్వలేదు కానీ బట్ రెసెషన్ అయితే ఉంది, దాని ఇంపాక్ట్ అయితే ఉంది.
హ్మ్. అవును. ఉంది. అవును.
మరి జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎటు పాలు పోవట్లేదు అనుకుంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి thanushka గారు. సో వెరీ మచ్. నమస్తే.
నమస్తే.